నన్ను మురిపించి
ఊరికి ఎత్తుకొచ్చింటారు, ఊరికే ఎత్తుకొచ్చింటారు అంతే.
తక్కువ నీ దానికంటే
పోయిలా లేదు, నా ఎట్లా కాలుతుంది ఇది?
తక్కువ అంటలే, తక్కువ ఉన్నా కదా నీ దానికంటే.
నా పోయే బాబు నాకు చూసా కదిలేదు నాకు.
నేను అసలు నీ పట్టుకునే పట్టుకోలే.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నక్కా వెంకటేశ్వర్లు గారు, శ్రీనివాస బ్రదర్స్, చేపుల్ల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 17వ జతగా 18వ జత వారు బయలుదేరి రావాలా, 19వ జత వారు సిద్ధంగా ఉండాలా.
ఏందిరా జాకీర్ నువ్వు అనింది?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతో నక్కా వెంకటేశ్వర్లు గారు, నక్కా శ్రీనివాస బ్రదర్స్, జేపుల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
జాకీర్
6వ స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
ఆ తదుపరి డ్రాలో 18వ జత వారు బయలుదేరావాల. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా కంబైండ్ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి చేత బయలుదేరావాల. ఆ తదుపరి డ్రాలో 19వ జత వారు సిద్ధంగా ఉండాల. లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో యాగాల నర్సయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల. ఆహాహాహా. ఆ! ఆహాహాహాహా. ఆ! కేకలు కేరింతలు. ఆహాహా. ఏయ్! కేక! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 25 సెకండ్లు వెనుకంజలో ఉన్న ఏడవ స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహాహాహాహా. ఆహాహా. ఆహాహాహాహా. ఆహాహా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నక్కా వెంకటేశ్వర్లు గారు, నక్కా శ్రీనివాసు గారు, జేపుల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహా. ఆ! ఆహాహాహాహా. కేకలు కేరింతలు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 20 సెకండ్లు వెనకంజలో ఉన్న ఏడవ స్థానానికి, నిమిషం 20 సెకండ్లు వెనకంజలో ఉన్న ఏడవ స్థానానికి. కేకలు కేరింతలు. బసవ బాహుబలి.
జాకిరప్ప కొన్ని నీళ్లు సంపాయిరా.
కానీ గ్లాస్ ఏమంటావా? ఏదంటే కాదనా ఏమిటి కాదు చూడరా.
ఆహాహాహాహా. ఆహాహా.
యాడికి?
ఛార్జింగ్ 20 ఉంది. ఫుల్ ఫుల్ పెట్ట.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి నిమిషం 45 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నక్కా వెంకటేశ్వర్లు గారు, నక్కా శ్రీనివాస బ్రదర్స్, పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆ తదుపరి డ్రాలో 18వ జత వారు బయలుదేరావాల. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా కమాండ్ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య యాదవ్ గారు, గౌరవ సర్పంచ్, సింగాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి చేత బయలుదేరి రావాలా.
మహేష్.
ఆహాహాహా.
మహేష్.
ఆహాహా.
కాదు.
నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి 2 నిమిషాల 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 2 నిమిషాల 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
ఎంత తీసినా?
పక్కన పక్కన.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 25 సెకండ్లు వెనకంజలో ఉన్న 7వ స్థానానికి. 7వ స్థానంలో రాచమల్ల విజయభాస్కర్ రెడ్డి గారు, పాలేరు, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. 18వ జత వారు బయలుదేరి రావాలా.
మామా. నేను చాలా అయింది. ఆఫ్ చేసి
ఆహాహాహాహా.
298, 298.
తీరా
ఆహాహాహాహా. ఆహాహా. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి 3 నిమిషాల 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నక్కా వెంకటేశ్వర్లు గారు, నక్కా శ్రీనివాసుల బ్రదర్స్, జే పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 18వ జత వారు బయలుదేరావాలా, 19వ జత వారు సిద్ధంగా ఉండాలా? 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి 3 నిమిషాల 45 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఇటు వచ్చే రౌండ్ 10వ రౌండ్. 18వ జత వారు బయలుదేరావాలా, 19వ జత వారు సిద్ధంగా ఉండాలా?
సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు. 18వ జత వారు బయలుదేరి రావాలా? సమయం 4 నిమిషాలు.
రొంచేపు ఆడ కూర్చో, ఇంకా రాడు. ఆ జత అయిపోయిన వరకు రాడు. దెంగు రాళ్ళతో రాకపోతే, దెంగుతాం రాళ్ళతో రాకపోతే
సమయం 3 నిమిషాలు.
ఏది?
జత అయిపోయిన వరకు కాదు, కొంచెంసేపు ఉండిరా.
ఏమది?
నేను తీసుకుంటా పోయి.
ఏంది నువ్వు తీసుకో, నువ్వు తీసుకుంటే నేను వద్దని నేనా?
వాడు మళ్ళా వాడి ఇడికి రావద్దా?
ఏడగత్తాడు పోయి.
ఆయనకి కూడా బాగా
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి చాలా వెనుకంజలో ఉన్నాయి.
నాకు ఒకనికి మాట
పరిగెత్తదిలే.
సమయం 2 నిమిషాలు.
పోయంగా. ఓ సుబ్బాడన్న, మా బెటర్ ఆ వీడియోలు. నా సుబ్బాడన్న, మా బెటర్ వీడియోలు మేము పెడతాం. ఆ? దేశం అంతా పంపించారు, మాకు పెట్టరు బా.
సమయం 1 నిమిషము ఉన్నది. 11వ రౌండ్ 19 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి చాలా వెనుకంజలో ఉన్నాయి. నా డాక్టర్ రావాలను ఇంకా 20-35 సెకండ్ల ఉండగానే పోటీ నుంచి కాల్ చేస్తున్నారు. నా డాక్టర్ రావాలి బండ బండి.